ఏపీ సీఎం చంద్రబాబునాయుడు 2 రోజులు ఢిల్లీలో పర్యటించారు. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు 5 కేంద్ర మంత్రులను ఆయన కలిశారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలను వారి దృష్టికి తీసుకెళ్లారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి సంబంధించిన ప్రకటనపై ప్రధాని మోదీకి చంద్రబాబు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయిన చంద్రబాబు నాయుడు దేశ, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి అంశాలపై చర్చించారు. ఇద్దరి భేటీ వివరాలను అమిత్ షా ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తోనూ ఆయన సమావేశమయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులను త్వరగా ఇచ్చేలా చూడాలన్నారు. అలాగే ఏపీ సీఎం చంద్రబాబును తన కార్యాలయానికి సాదరంగా ఆహ్వానించిన కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు ఏపీలో విమానయాన సేవలు అభివృద్ధి పనులపై చర్చించారు. ఢిల్లీ టూర్లో ఏపీకి నిధులతో పాటు 10 లక్షల కోట్ల రూపాయల అప్పులకు వడ్డీలు కట్టలేక ఏపీ నడ్డి విరుగుతోందని బాబు కేంద్ర పెద్దల దృష్టికి తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. ఆ రుణాలను రీషెడ్యూల్ చేయాలని ప్రధానిని కోరినట్లు సమాచారం. ఏపీకి వెంటనే రుణభారం లేకుండా వాయిదా వేసినట్లయితే బడ్జెట్లో ఏకంగా 50,000 కోట్ల దాకా నిధులు మిగులుతాయి. దాంతో ఏపీలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు పరుగులు పెట్టించొచ్చనే భావనలో చంద్రబాబున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రీషెడ్యూల్లో ఉన్న చిక్కులను కేంద్రం ఎలా పరిష్కరిస్తుంది? కేంద్రంలో కీలకంగా ఉన్న చంద్రబాబు విజ్ఞప్తిని ప్రధాని ఎలా చూస్తారనేది ఆసక్తిగా మారింది.